మనిషిని హిందువుగా చూడద్దు ముస్లిముగా చూడద్దు క్రైస్తవుడిగా చూడద్దు బౌద్ధుడిగా చూడద్దు మనిషిని మనిషిగా చూడదు కష్టమా చాలా కష్టం మోహ చాలా ఈజీగా చాలా కష్టం మతం తట్టుకోలేదు బట్టలు దింపేసుకుంటుంది నిజంగానే అంటే ప్రభు యేసు క్రీస్తుని చంపింది ఎవరు అంటే మతమే కాదా ఆమె పిలాతు చేతులు కడిగేసుకుంటు నాకెందుకు రా బాబు నాకున్నా లే చంపండి అని అన్నాడు మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చంపేసుకుంటాడు ప్రధాన ఉన్నాడు యూదుల రాజుకు క్రీస్తు ఏమో నువ్వు అన్నీ అవును నువ్వు అన్నట్టే మనిషి కుమారుడు ఆకాశ మెగాడై దిగవచ్చుతో మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చంపుకున్నాడు మతము తట్టుకోలేదు మనిషి ట్రై టు లివ్ ఎ రియల్ హ్యూమన్ లైఫ్ నిజమైన మనిషిగా బ్రతికి చూడు మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది పౌల్ చేసిందదే